చిన్నపిల్లల్లో రూట్ కెనాల్ చేసి క్యాప్ వేయడం అవసరమా అన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నేను మీ doctor Pratyusha Konda, M D S gum specialist, Guntur. చాలామందికి ఒక సందేహం ఉండిద్ది, ఊడిపోయే పళ్ళే కదా, వీటికి రూట్ కెనాల్స్ క్యాప్ సజెస్ట్ చేశారేంటి డాక్టర్ అని. దానికి ఇవాళ చెప్తాను. చాలా వరకు పళ్ళు పుచ్చు అనేది ఐదు ఆరు సంవత్సరాల్లో ఎస్పెషల్లీ పిల్లలకి దంతాలు పుచ్చడం ఎక్కువగా చూస్తుంటాము. కానీ ఆ ప్లేస్లో పర్మనెంట్ పళ్ళు రావడానికి పన్నెండు పదమూడు సంవత్సరాల వరకు టైం పడుతుంది. సో ఈ ఈ టైం పీరియడ్ అంతా కూడా మీ పిల్లలకి పళ్ళు ఉండి వాటి మీద నమలటానికి కావాలి అంటే కంపల్సరీగా అవి ఇన్ఫెక్షన్ ఫ్రీ ఉండాలి. At the same time tooth structure కూడా ఉండాలి. ఎప్పుడైనా సరే ఇగ్నోర్ చేసామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడికి ఐదు సంవత్సరాల వయసు ఉంది, ఆ టైంలో దంతాలు పుచ్చిపోయినాయి అనుకోండి, మళ్ళీ పదకొండు పన్నెండు సంవత్సరాల వరకు అక్కడ పర్మనెంట్ పళ్ళు అనేవి రావు. ఇవి పుచ్చిపోయి ఊడిపోయినాయి అనుకోండి, పిల్లలకి నమలడానికి ఇబ్బంది అవుతుంది. అట్లా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ కూడా పర్మనెంట్ పళ్ళకు జరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఎప్పుడైనా సరే ఈవెన్ పిల్లల్లో అయినా సరే ఒకవేళ డాక్టర్ సజెస్ట్ చేస్తే రూట్ కెనాల్ చేయించి క్యాప్ వేయించుకోవడం అనేది మంచిదే.